ఈ ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలకు, మారణ హోమాలకు, హత్యలకు, దొంగతనాలకు, బలాత్కారాలకు, ప్రపంచ శాంతి జరగకపోవటానికి, ఈ ప్రపంచం నాశనం అవుతుండటానికి కారణం బ్రాహ్మణులు లేకపోవటం. ఇది వాస్తవం, ఇది నిజం. నేను వేదం చదవలేదు, సంస్కృతం నేర్చుకోలేదు. ఎందుకంటే నేను స్కూల్లో చదువుతున్నప్పుడు వేదాలు 4, వాటి పేర్లు ఎవరు రాశారు అనేది మాత్రమే చెప్పారు. ఇక సంస్కృతం అనేది హిందీకి బదులుగా ఎంచుకునే ఒక భాషగానే చెప్పారు. కానీ సంస్కృతం వస్తేనే వేదం అర్థమవుతుందన్న విషయం చెప్పలేదు. అసలు వేదంలో ఏముంది, అది మానవుడికి ఎలా ఉపయోగపడుతుంది, దాని ప్రాముఖ్యత ఏమిటి అనే ప్రస్తావనే లేదు. ఇక కాలేజీలో అయితే వేదం అనే పేరు కూడా వినపడలేదు. దీనికి కారణం ఎవరు? ఈ పాఠ్యపుస్తకాలను ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు, మరియు ఆమోదిస్తున్న వాళ్ళు. అసలు వేదానికి మన చదువులకి సంబంధం ఏమిటి? వేదం గురించి, దాని ప్రాముఖ్యత గురించి స్కూల్ టెక్స్ట్ బుక్స్లలో లేకపోతే వచ్చే నష్టం ఏమిటి? కాస్త జాగ్రత్తగా వినండి. నేను చెప్పేది తెలిసినదే అన్నట్టుగా ఉంటుంది, కానీ దీర్ఘంగా మనసు పెట్టి ఆలోచిస్తే గాని దాని విలువ తెలియదు. అసలు మానవుడు అంతిమ లక్ష్యం ఏమిటి? పుట్టాము కాబట్టి ఏదో లక్ష్యం పెట్టుకొని చనిపోయే వరకు సంతోషంగా బ్రతికితే చాలు అని అనుకుంటున్నారా? అది నిజం కాదు. ఎందుకంటే మీరు పుట్టాక లక్ష్యం పెట్టుకోలేదు, లక్ష్యం పెట్టుకునే పుట్టారు. మరోసారి చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. మీరు పుట్టాక లక్ష్యం పెట్టుకోలేదు, లక్ష్యం పెట్టుకునే పుట్టారు. ఇది పరమ సత్యం. ప్రతి జీవి ఏదో ఒక లక్ష్యం కోసమే పుడుతుంది. ఈ మాట కొందరు నోట వినే ఉంటారు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా మీరు ఏ లక్ష్యం కోసం పుట్టారో? మీదే కాదు, ప్రతి ఒక్క జీవి అంతిమ లక్ష్యం ఒక్కటే, పరమాత్ముడిని తెలుసుకొని ఆయనలో ఐక్యం అవ్వటం. అదే మోక్షం. ఆ మోక్షం వచ్చే వరకు మానవుడు కానీ ఇతర జీవులు కానీ జన్మలు ఎత్తుతూనే ఉంటారు. ఎప్పటి వరకైతే ఆత్మ తనకి కావాల్సిన సంపూర్ణ శక్తిని గ్రహిస్తుందో అప్పటి వరకు. అది ఆత్మ యొక్క తత్వం, గుణం. మనకు 3 శరీరాలు ఉంటాయి. మొదటిది స్థూల దేహం. ఇది భౌతిక శరీరం, మనం చూడగలిగేది. ఇది పంచభూతాలతో నిర్మితమైంది. ఇది కర్మ ఫలితాన్ని అనుభవించేందుకు మానవుడు పొందే దేహం. ఇది జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటుంది. ఈ జనన మరణ చక్రం అనేదే పెద్ద నరకం. రెండవది సూక్ష్మదేహం. ఇది మనసు, బుద్ధి, అహంకారం, చిత్తం, ఇంద్రియాలు, ప్రాణశక్తులు వంటి అంతర్గత తత్వాలతో కూడిన దేహం. ఇది పునర్జన్మతో వస్తుంది, కానీ భౌతికంగా కనిపించదు. ఇది పంచప్రాణాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతఃకరణ కలిపి 17 తత్వాల సమాహారం.
మూడవది కారణదేహం. కారణం అంటే మూలం, సూత్రం, కారణభూతమైనది. కారణదేహం అనేది మన పూర్వజన్మల వాసనలు, కర్మలు, అజ్ఞానంలా నిల్వగా పనిచేస్తుంది. అంటే మన గత జన్మల పాప పుణ్యాలు, అలవాట్లు వంటివి ఇందులో స్టోర్ అయి ఉంటాయి, హార్డ్ డిస్క్ లాగా. ఇది ఆత్మకి దగ్గరగా ఉండే దేహం మరియు ఇది పునర్జన్మలకు కారణమైన మూల చిహ్నాలు కలిగి ఉంటుంది. ఇది చాలా సూక్ష్మమైన మరియు నిశ్చలమైన స్థితిలో ఉంటుంది. దీని ఉనికి డీప్ స్లీప్లో ఉన్నప్పుడే తెలుస్తుంది. ఇది జీవాత్మకి పునర్జన్మలు కలిగించే మూలాధారం. కాబట్టి ఈ శరీరాలతో మనం చేసే ప్రతి తప్పు వల్ల ఆత్మకి నెగిటివ్ ఎనర్జీ యాడ్ అవుతుంది మరియు పాజిటివ్ ఎనర్జీ కోల్పోతుంది. మంచి పనులు చేస్తే పాజిటివ్ ఎనర్జీ యాడ్ అవుతుంది. దీనిని కర్మ ఫలితంగా చెప్తారు. అసలు నువ్వు ఆత్మవి అనే సత్యం నువ్వు మరణిస్తే గాని నీకు తెలియదు. సత్యం తెలుసుకున్న ఆత్మ తన తప్పులను సరిదిద్దుకోవటానికి, అంటే సంపూర్ణ శక్తిని పొందటానికి మళ్ళీ జన్మ తీసుకుంటుంది. కానీ అది జన్మ తీసుకోగానే అది మళ్ళీ ఆత్మ అనే విషయమే మర్చిపోతుంది. ఆత్మ తనలో ఉన్న పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీని బట్టి, అంటే పాప పుణ్యాలను బట్టి అది కొత్త శరీరానికి ఆకర్షింపబడుతుంది, అయస్కాంతంలాగా. ఈ జన్మలో నీకు జరిగే మంచి చెడులకు కారణం గత జన్మలో నువ్వు సంపాదించిన పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీలు. దానితో పాటు ఈ జన్మలో చేస్తున్న కొత్త కర్మలను బట్టి కూడా ఉంటుంది. నీలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే నీకు పరమాత్మ అనే పేరు కూడా వినిపించదు. దేవుడి గురించి వినిపిస్తున్నా, ఎవరైనా చెప్తున్నా నువ్వు పట్టించుకోవు. ఇవన్నీ నీకు మరణిస్తే గాని అర్థం కాదు. ఎందుకంటే అప్పుడే నువ్వు శరీరాన్ని వదిలి నీ శరీరాన్ని నువ్వు చూస్తావు, ఈ ప్రపంచాన్ని చూస్తావు. అప్పుడు నువ్వు ఆత్మవనే సత్యం నీకు తెలుస్తుంది. పరమాత్మ గురించి తెలుసుకోవటానికి కోట్ల జన్మలు ఎత్తుతున్నాం, తప్పులు చేస్తున్నాం, పాపాలు చేసి మన ఆత్మని మనమే నెగిటివ్ ఎనర్జీతో నింపేస్తున్నాం. ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల వచ్చే జన్మలో ఇంకో శరీరం తీసుకొని చాలా బాధలు అనుభవించాల్సి వస్తుంది. మరణించాక ఆత్మ నరక యాతనని అనుభవించాల్సి వస్తుంది. అదెలా అంటే, శరీరం నుంచి ఆత్మ వేరు కాగానే ఆ ఆత్మకి ఉన్న పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీ వల్ల విశ్వంలో ఉన్న పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీని అయస్కాంతంలాగా ఆకర్షింపబడుతుంది. కేవలం నీ ఆత్మని ఆకర్షించే ప్రత్యేకమైన ఈ పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీలు ఎలా ఏర్పడతాయో తెలుసా? నువ్వు చేసిన కర్మల వల్లే. అదెలా అంటే, నువ్వు ఒకరికి కడుపు నిండా అన్నం పెట్టావు, అతనెవరో కూడా నీకు తెలియదు. అతను ఆకలితో ఉండటం చూసి నువ్వు అతని దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా తృప్తిగా భోజనం పెట్టావు. అతను తృప్తి చెందగానే తన నుంచి తనకే తెలియకుండా ఒక పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ నీ వల్ల వచ్చింది కాబట్టి అది నిన్నే చేరుతుంది. అది దాని తత్వం.
కొన్నిసార్లు నువ్వు బ్రతికుండగానే ఆ శక్తి నీలోకి వస్తుంది, కొన్నిసార్లు తర్వాత జన్మల్లో యాడ్ అవుతుంది. అలాగే ఒకవేళ నువ్వు ఎవరికైనా హాని చేస్తే అతను బాధపడటం వల్ల ఆటోమేటిక్గా నెగిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. దానికి కారణం నువ్వే కాబట్టి అది ఖచ్చితంగా నిన్నే చేరుతుంది.
రేయ్ రాయుడు, నీ బతుకులో నిప్పెట్ట. నువ్వు నీ పెద్దరకు నీ పంచాయతీ బూడిదైపోను.
ఇలాంటి శాపనార్థాలు వినే ఉంటారు, అవి జరగటం కూడా చూసే ఉంటారు. అంటే వాళ్ళు ఆ టైంలో ఇంకేమీ ఆలోచించరు, మనసా వాచా కర్మన ఏకమై ఆ మాటలు అంటారు. అప్పుడు ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. దానికి కారణమైన వాడు బలికాక తప్పదు. అలాగే కనుదిష్టి కూడా. కొంతమంది కొన్ని సందర్భాల్లో దేన్నైనా ఎవరినైనా చూశారంటే ఖచ్చితంగా ఏదో విధంగా చెడు సంఘటనలు జరుగుతాయి. దానికి కారణం వాళ్ళ కళ్ళల్లో నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ. కొన్నిసార్లు చెడు ఉద్దేశం లేకపోయినా మన దృష్టి ఇతరుల దగ్గరున్న కొత్త వాటిపైన లేదా ఇతరులపైన పడతాయి. అప్పుడు కూడా నెగిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. అది మనిషిని బట్టి ఉంటుంది. అందువల్ల ఒకవేళ మీ దృష్టి పొరపాటున ఎవరి మీదైనా లేదా వాళ్ళ వస్తువులపైన పడిన వెంటనే భగవంతుణ్ణి తలుచుకొని అంతా శుభమే కలుగుగాక అని కోరుకోండి. ఎందుకంటే మన వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదు. కాబట్టి మన కర్మ ఫలితాలైన ఈ పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీలు అవి తిరిగి మన ఆత్మలోకి చేరుతాయి. పాజిటివ్ ఎనర్జీ ఆత్మకి సంతోషాన్ని ఇస్తాయి. దీనినే స్వర్గం అనుకోవచ్చు. అలాగే నెగిటివ్ ఎనర్జీ నరక యాతనను చూపిస్తాయి. ఆత్మకి ఎక్కువగా పాజిటివ్ ఎనర్జీ dyanam ద్వారానే వస్తుంది. సంపూర్ణ శక్తి కోసం అష్టాంగ యోగ సాధన చేయాలి. అప్పుడే మోక్షం లభిస్తుంది. కాబట్టి ఇటువంటి అతి ముఖ్యమైన ప్రధానమైన విషయాలను వదిలేసి ఉపయోగం లేని చరిత్రల గురించి కేజీలు కొద్ది బుక్స్ రాసి చదివిస్తారు. వాటి వల్ల ఉద్యోగాలు కూడా రావు. ఏమంటే ఇది చరిత్ర అని అంటారు, లేదా నాలెడ్జ్ కోసం అని అంటారు. మనిషికి అంటే తనలో ఉన్న ఆత్మకి కావాల్సింది మోక్షం. కాబట్టి ఆ మోక్షానికి సంబంధించిన విషయం చెప్పకుండా కేవలం మనిషి బ్రతకటానికి కావాల్సిన జ్ఞానాన్ని చెప్తున్నారు. అందులో కూడా దాదాపు 50% ఉపయోగం లేని విషయాలు చెప్పి సమయం వృధా చేస్తున్నారు. గురుకుల పాఠశాలల గురించి మీలో ఎంతమందికి తెలుసు? దాదాపు 145 కోట్ల మంది జనాభా ఉన్న ఈ దేశంలో కేవలం 5 నుంచి 8 వేల గురుకులములు మాత్రమే ఉన్నాయి. వాటిలో ఎంతమంది విద్యార్థులున్నారు? అసలు వేదం మీద సరైన అవగాహన ప్రజలకి ప్రభుత్వాలు అందిస్తున్నాయా? అందించడం లేదు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉండేది కూడా నార్మల్ స్కూల్స్లలో చదువుకొని పైకొచ్చిన వాళ్ళే. వాళ్ళకి వేదం తెలియదు, సంపూర్ణ జ్ఞానం ఉండదు. కాబట్టి వాళ్ళు మనిషి గురించి ఆలోచిస్తారు కానీ ఆత్మ పరమాత్మల గురించి కాదు. అందువల్ల వేదం గురించి ప్రజలకి సరైన అవగాహన కల్పించాల్సిన బాధ్యత సంపూర్ణంగా వేద జ్ఞానం పొందిన వాళ్ళకి ఉంటుంది, అంటే బ్రాహ్మణులకి. కానీ మన దేశంలో ఎంతమంది బ్రాహ్మణులున్నారు? నాకు తెలిసి 10 మంది కూడా ఉండరేమో. అవును, ఖచ్చితంగా అంతకు మించి లేరు. అంతకు మించి ఉంటే ప్రపంచంలో ఇన్ని మతాలు, ఘోరాలు, అధర్మం లాంటివి ఉండవు. ఇప్పుడు మీకు డౌట్ వచ్చి ఉంటుంది, మేము ప్రతిరోజు చాలామంది బ్రాహ్మణులను చూస్తున్నాము, నువ్వేమో 10 మందికి మించి బ్రాహ్మణులు లేరని అన్నావు అని. ఆ డౌట్ ఇప్పుడే క్లియర్ చేస్తా. అసలు బ్రాహ్మణుడు అంటే ఎవరు? ఎవరిని బ్రాహ్మణుడు అని అంటారు? వేదం ప్రకారం చూద్దాం. ఎవరైతే వేద జ్ఞానాన్ని సంపాదించి ఆ జ్ఞానాన్ని అందరికీ బోధించి పరమాత్మ దర్శనానికి కారకులవుతారో వాళ్ళని బ్రాహ్మణులు అని అంటారు. బ్రహ్మ జనాతి బ్రాహ్మణః అంటే బ్రహ్మాన్ని తెలిసిన వాడే నిజమైన బ్రాహ్మణుడు. యో బ్రాహ్మణః సమన్యో అంటే బ్రాహ్మణుడు జ్ఞానాన్ని ప్రాప్తించాలి, దానిని బోధించాలి. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః. జన్మ ఆధారంగా వర్ణ వ్యవస్థ లేదు, కేవలం గుణం కర్మ ఆధారంగా ఉంది. వేదాల ప్రకారం కేవలం బ్రాహ్మణ కుటుంబంలో జన్మించడం వల్ల బ్రాహ్మణుడు కాలేడు. అతను సత్యం, ధర్మం, త్యాగం, సంపూర్ణ జ్ఞానం, శాంతి, భగవద్భక్తి వంటి గుణాలను అలవర్చుకుంటేనే బ్రాహ్మణుడు అవుతాడు. బ్రాహ్మణః జ్ఞానస్వరూపః అంటే బ్రాహ్మణుడు జ్ఞానస్వరూపుడు. కాబట్టి బ్రాహ్మణుడు అంటే సంపూర్ణ జ్ఞానం పొందినవాడు మరియు ఆ జ్ఞానాన్ని బోధిస్తున్నవాడు. కానీ ఇప్పుడు ఎంతమంది వేదాన్ని నేర్చుకుంటున్నారు? ఎంతమంది వేద జ్ఞానాన్ని అర్థమయ్యేలా బోధిస్తున్నారు? దేవుడు విగ్రహాన్ని చూడాల్సిన విధానం, అందులోని తత్వాన్ని, లక్షణాలను, అలాగే మంత్రాల యొక్క అర్థాలు, అంతరార్థాలు అందరికీ అర్థమయ్యేలా వివరించకపోతే ఎన్నిసార్లు గుడికి వెళ్ళినా, ఎన్ని పూజలు చేసినా దైవ దర్శనం జరగదు. కాబట్టి జ్ఞానం, శక్తి ఎలా వస్తాయి? మీ కోర్కెలు ఎలా నెరవేరుతాయి? దేవాలయంలో 60 నిమిషాలుంటే దేవుడు విగ్రహాన్ని చూసేది 3 నిమిషాలు. ఆ 3 నిమిషాల్లో కూడా 2 నిమిషాలు కోరికలు, సమస్యలు చెప్పుకోవడానికే సరిపోతుంది. దర్శనం అవగానే ప్రసాదాలు, అవి తింటూ మాటలు, ఫోన్లు, ఫోటోలు, వీటి వల్ల మీకు దైవశక్తి ఎలా వస్తుంది? దేవాలయంలో అంతమంది భక్తులు కలిసినప్పుడు అందరూ కలిసికట్టుగా ఒకే శృతిలో మంత్రాలు లేదా దైవనామస్మరణ చేస్తే ఆ వైబ్రేషన్స్కి శక్తి వస్తుంది. ఒక్క క్షణం కూడా వేరే శబ్దాలు చేయకూడదు, అత్యవసర పరిస్థితుల్లో తప్ప. దర్శనం అయ్యాక కూర్చొని కబుర్లు చెప్పకుండా dyanam చెయ్యాలి, అప్పుడే ఆ శక్తి వస్తుంది. కాబట్టి ఈ విషయాలు ఎవరు చెప్పాలి? అక్కడున్న ఆలయ అధికారులు, అర్చకులే కదా. మరి ఎందుకు చెప్పడం లేదు?
మన దేశంలో శ్రీశైలం, తిరుమల లాంటి పుణ్యక్షేత్రాల్లో దైవ దర్శనానికి గంటల కొలది, రోజుల కొలది వెయిటింగ్ రూమ్స్లలో వెయిట్ చేస్తాం. ఆ టైంలో మన నోటికి హద్దు అదుపు ఉండదు. తింటాం, మాట్లాడతాం, పడుకుంటాం. దానివల్ల ఏం ఉపయోగం? ఆ పని మనం రెగ్యులర్గా ఇంట్లో చేస్తూనే ఉంటాం కదా. పుణ్యక్షేత్రాల్లో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఆ శక్తిని dyanam, జపం వలన మాత్రమే మనం పొందగలం. వెయిటింగ్ రూమ్లో అంతమంది భక్తులున్నప్పుడు అందరూ కలిసి ఒకేసారి ఒకే విధమైన స్వరంతో dyanam చేస్తే చాలా తొందరగా శక్తి వస్తుంది. దేవాలయంలో అడుగు పెట్టినప్పటి నుంచి అందరూ ఒకే శృతిలో మంత్రం జపిస్తే అద్భుతమైన శక్తి వస్తుంది. ఎందుకంటే జపం ఒంటరిగా చేయటానికి, అందరూ కలిసికట్టుగా చేయటానికి తేడా ఉంటుంది. ఐక్యమత్యమే మహాబలం, ఈ మాట వినే ఉంటారు. కానీ ఏ పుణ్యక్షేత్రంలోనైనా ఇలా జరుగుతుందా? ఆలయ అధికారులు చేపిస్తున్నారా? తెలియక చేయట్లేదా? తెలిస్తే భక్తులు జ్ఞానవంతులు అవుతారనా? ఇక ప్రవచనకర్తలైతే 90% పురాణాలు చెప్పి 10% మాత్రమే వేదం చెప్తారు. అందువల్ల పురాణాలని ఎలా అర్థం చేసుకోవాలో వాళ్ళకి తెలియక తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఋషులు వేదంలో ఉన్న మంత్రాలని దర్శించి వాటిలోని జ్ఞానాన్ని పురాణాలుగా రాశారు. దేవతల రూపాలను మనం ఎలా అర్థం చేసుకొని చూడాలో చెప్పకుండా పురాణాలు చెప్తే వాటిని కథలుగానే చూస్తారు. వాటి వెనుక ఉన్న సత్యం ఎప్పటికీ తెలియదు. సరిగ్గా అర్థమయ్యేలా చెప్పకపోవటం వల్లనే ఇన్ని మతాలు పుట్టుకొచ్చాయి. హిందువులు కూడా సనాతన ధర్మం వదిలి వాళ్ళ మతంలోకి చేరుతున్నారు. నిజం చెప్పాలంటే 96% హిందువులు సనాతన ధర్మాన్ని పాటించడం లేదు. దేవుడంటే భక్తి, భయం, నమ్మకం ఉందని అంటున్నారు, కానీ అతను చెప్పిన మార్గంలో ఎవరూ నడవటం లేదు. అంటే దీని అర్థం మీరు ఆ దేవుణ్ణే లెక్క చేయడం లేదు. ప్రస్తుతం ఎంతమంది శాకాహారులున్నారో చెప్పండి. వేదంలో చాలా క్లియర్గా ఉంది, కేవలం శాకాహారమే తినండి అని. అది తెలుసు కూడా మీరు మాంసాన్ని తినకుండా ఉండలేకున్నారు అంటే మీరు దేవుణ్ణి లెక్క చేయటం లేదనే కదా. గుర్తుపెట్టుకోండి, మీరు ఒక ఆత్మ. ఆ ఆత్మకి సంపూర్ణ శక్తి వస్తేనే మోక్షం లభిస్తుంది. మీరు శరీర పుష్టి చూసుకుంటున్నారు కానీ ఆత్మ పుష్టి చూడటం లేదు. నోటి రుచి కోసం చూసుకుంటున్నారు కానీ ఆత్మకి ఏది శుచో పట్టించుకోవటం లేదు. మన రాజకీయ నాయకులు కూడా మేము సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాం, సనాతన ధర్మాన్ని కాపాడుతాం అని ఓట్ల కోసం అంటున్నారు తప్ప నిజానికి ఒక్కరు కూడా పాటించడం లేదు. అలా పాటిస్తే వేదంలో చెప్పినట్టుగా మాంసాహారం, మద్యపానం, ధూమపానం వంటివి నిషేధించాలిగా. మరి ఎందుకు నిషేధించడం లేదు? ఎందుకంటే ప్రజలు అలవాటు పడిపోయారు. నిషేధిస్తే తిరగబడతారు, మాకు ఓట్లు వేయరు కాబట్టి కుదరదు. నువ్వు సనాతన ధర్మాన్ని పాటిస్తే ప్రజలు ఏమనుకున్నా అవసరమైతే 2 దెబ్బలు వేసైనా వాళ్ళని ధర్మ మార్గంలో తీసుకుని రావాలి. అంతేగాని వదిలేస్తే ఎలా? ఎందుకంటే ఫస్ట్ మీకు జ్ఞానం లేదు, సత్యం తెలియదు. సత్యం తెలిస్తేనే నీకు ఆ భయం, బాధ్యతలు ఉంటాయి.
వేదంతో పోల్చితే 1% కూడా జ్ఞానం లేని ఎడారి మత గ్రంథాల్ని అన్ని భాషలలో ప్రచారం చేస్తూ అన్ని దేశాల ప్రజల్ని వాళ్ళలో కలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు, మన దేశంతో సహా. సంపూర్ణ జ్ఞానం ఉన్న వేదాల గురించి కనీసం మన దేశ ప్రజలకు కూడా చెప్పలేకున్నారు. నువ్వు వేదాన్ని నమ్మినప్పుడు, సనాతన ధర్మాన్ని పాటిస్తున్నప్పుడు, వేదం అనేది మతం కాదు, సంపూర్ణ జ్ఞానం అన్నప్పుడు ఈ దేశంలోకి మతాలు ఎందుకు వస్తున్నాయి? మతాల ప్రస్తావన ఎందుకు వస్తుంది? దేశానికి రాజ్యాంగం ఎలాగో ఈ ప్రపంచానికి, ఈ విశ్వానికి సనాతన ధర్మం అటువంటిదని ప్రపంచ దేశాల ముందు ఎందుకు నువ్వు చెప్పలేకున్నావు? ప్రతి ఒక్కరికి జ్ఞానాన్ని అందించాల్సిన అవసరం మనకు లేదా? వాళ్ళు మోక్షం గురించి తెలియక తప్పులు చేస్తూ నరక చక్రంలో తిరుగుతుంటే నువ్వు ఎలా చూడగలుగుతున్నావు? ఇది సనాతన ధర్మాన్ని పాటిస్తున్న ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, ముఖ్యంగా వేద పండితులుగా పిలువబడుతున్న వాళ్ళకి. చాలా తక్కువ మంది ప్రవచనకర్తలు, గురువులు మాత్రమే వేదం, పురాణాలు అర్థం అయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి నా ఆత్మ ప్రణామాలు. కొంతమంది వేదాలు అధ్యయనం చేసినప్పటికీ స్వార్థం వల్లనో లేదా మనకెందుకులే అనుకునో ఇతర కారణాల వల్ల ఆ జ్ఞానాన్ని బోధించడం లేదు. అది మహాపాపం. అలాంటి వాళ్ళకి మోక్షం అంత తొందరగా రాదు. ఎవరైతే ఎక్కువ పాపాలు చేస్తారో, వేదాన్ని నిందిస్తారో, సనాతన ధర్మాన్ని పాటించరో, వేదాన్ని అభ్యసించి కూడా సత్యాన్ని చెప్పటం లేదో అటువంటి వాళ్ళు మహాపాపం చేసిన ఫలితం పొందుతారు. అంటే వాళ్ళ ఆత్మకి ఎక్కువ మొత్తంలో నెగిటివ్ ఎనర్జీ యాడ్ అవుతుంది. ఆ పాపంకి గాను వాళ్ళు తర్వాత జన్మల్లో ఎడారి మతాలలో పుట్టి మాంసాహారం తింటూ బుద్ధిహీనులై దానివల్ల మరికొన్ని పాపాలు చేస్తూ పరమాత్ముడిని మర్చిపోయి మహాపాపాత్ములుగా మారి జనన మరణ చక్రంలో చిక్కుకొని యుగాంతం వరకు నరకం అనుభవిస్తూనే ఉంటారు. ఎందుకంటే ప్రతి జీవి తెలుసుకోవాల్సిన పరమసత్యం పరమాత్మ. ప్రతి ఆత్మ అంతిమ లక్ష్యం పరమాత్మలో ఐక్యం. పరమాత్మ గురించి తెలుసుకోవటానికి లక్షల కోట్ల జన్మలు ఎత్తుతున్నాం. ఎందుకంటే మనం మరణిస్తే గాని మనం ఆత్మ అనే ఎరుక రావట్లేదు. జన్మిస్తే ఆత్మ అనే విషయమే మర్చిపోతున్నాం. తప్పులు చేస్తున్నాం, పాపాలు చేసి మన ఆత్మని మనమే నెగిటివ్ ఎనర్జీతో నింపేస్తున్నాం. ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల వచ్చే జన్మలో ఏ శరీరం తీసుకున్నా చాలా బాధలు అనుభవించాల్సి వస్తుంది. ప్రస్తుతం ఈ ప్రపంచంలో ఇంతమంది జనాభా ఉండటానికి కారణం పాపాలు ఎక్కువ అవ్వటం. కాబట్టి ఇలాంటి అతి ముఖ్యమైన జ్ఞానాన్ని తెలిసి చెప్పకపోవటం మహాపాపం. కొంతమంది అజ్ఞానులు తప్పులు చేస్తూ, అధర్మాలు చేస్తూ ఎవరైనా ఎందుకు ఇలా చేస్తున్నావని అడిగితే ఇది కలియుగ ధర్మం, ఈ యుగంలో అందరూ ఇలానే బ్రతకాలంటూ అజ్ఞానపు మాటలు మాట్లాడుతుంటారు. గుర్తుపెట్టుకో, కలియుగంలో మనుషులు తప్పులు చేయరు. మనుషులు ధర్మం తప్పి తప్పులు పాపాలు చేస్తుంటేనే అది కలియుగం అవుతుంది. ఒకానొక కాలంలో అయితే కేవలం ఒక కులస్తులు మాత్రమే వేదం చదవాలి, వాళ్లకు మాత్రమే వేదం అన్న అజ్ఞానపు మాటలు చర్యలు కూడా జరిగాయి. కొన్ని కులాల వారిని అంటరాని వాళ్ళుగా చూసి అవమానాలకు గురి చేశారు. అందువల్లే వేదం ఎక్కువ మంది నేర్చుకోలేకపోయారు. ఇప్పటికీ వేదం అంటే అది ఒక కులంకి చెందిన వాళ్ళు మాత్రమే నేర్చుకునేది, మనకెందుకన్న విధమైన ఆలోచనలే ప్రజల్లో ఉన్నాయి. దీనికి కారణం ఇప్పుడున్న ఒక కులానికి సంబంధించిన పూర్వీకులు. బ్రాహ్మణుడు అనేవాడు అంతటినీ అందరినీ తనతో సహా ఒకటిగా చూడాలి. ఎవరైతే వేదం అభ్యసించి జ్ఞానం పొందుతారో వాళ్ళు బ్రాహ్మణులు అవుతారు. కానీ ఒక కులస్తులు మాత్రమే చదివేది కాదు వేదం. అందువల్ల మీ పూర్వీకుల పాపం కూడా మీకు వస్తుంది. ఇంకో మాటలో చెప్పాలంటే ఎవరైతే అలా చేశారో వాళ్ళు మీ కులంలోనే పుట్టి వేదం చదవక మాంసం తింటూ మద్యపానం చేస్తూ పరమాత్ముడిని మర్చిపోతారు. ప్రజెంట్ కొన్ని కుటుంబాలలో ఇదే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే వేదం అభ్యసించి జ్ఞానం పొందుతారో వాళ్ళు బ్రాహ్మణులు అవుతారు. కానీ ఒక కులస్తులు మాత్రమే చదివేది కాదు వేదం. ఇది వేదం. ఇప్పుడు ఈ మాటలు మీలో కొంతమందికి కోపం తెప్పించి ఉండొచ్చు. కానీ ఒకసారి ఆలోచించండి. ఒక్క ఆది శంకరాచార్యులు వారు దేశం మొత్తం కాలినడకన పర్యటిస్తూ ఇతర మతస్థులను తన మాటలతో వేద జ్ఞానంతో ఓడించి తరిమి కొట్టినప్పుడు అన్ని విధాలుగా అన్ని సదుపాయాలు ఉన్న ఈ ప్రపంచంలో జ్ఞానులంతా కలిసి ప్రపంచంలో ఉన్న అందరికీ వేద జ్ఞానాన్ని నేర్పించి శాంతిని స్థాపించలేరా? ప్రపంచమంతా sanatanadharma ఉంటేనే బ్రాహ్మణులు ఉన్నట్టు. కాబట్టి మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రపంచంలో అందరికీ అన్ని భాషలలో వేదజ్ఞానం అందేలా చేయండి. ప్రభుత్వం మా చేతుల్లో లేదు అని కారణాలు చెప్పొద్దు. బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళు ప్రభుత్వాల్ని మార్చటం, ఒప్పించటం పెద్ద విషయం కాదు. మన స్కూల్స్లలో ప్లే క్లాస్ నుంచే వేదం గురించి చెప్పటం మొదలవ్వాలి. ప్రతి క్లాస్ ప్రారంభంలో 5 నిమిషాలు meditation చేపించాలి. ఒక్కొక్క సమస్యకి ఒక్కో మంత్రం ఉంది. అవన్నీ స్కూల్స్లోనే నేర్పించాలి. 10th అవ్వటంతో ప్రతి విద్యార్థికి పరమాత్మ గురించి పూర్తిగా తెలియాలి. తన అంతిమ లక్ష్యం పరమాత్మలో ఐక్యం కావటమనే ఎరుక రావాలి. అలా మన విద్యా విధానం ఉండి తీరాలి. ఎందుకంటే మనిషి చచ్చాక భగవద్గీత వినిపిస్తే ఏం లాభం చెప్పండి? ఒకడు పెద్దయ్యాక సమస్యలతో సతమత పడుతూ ఆత్మహత్య ఆలోచనలు చేస్తున్నప్పుడు వాడికి dyanam చెయ్యు, ఎక్కువగా ఆలోచించొద్దని కొత్త టాస్క్ ఇవ్వటం మంచిదా? అసలు ఏ సమస్య రాకుండా చిన్నప్పటి నుంచే dyanam, జపం నేర్పించటం మంచిదా చెప్పండి?
ఇన్ని తరాలు ఇంతమంది బ్రాహ్మణులు ఉన్నప్పటికీ ఎవరూ మన విద్యా విధానం మీద సరిగ్గా దృష్టి పెట్టలేదు. అందువల్లే ఇన్ని అరాచకాలు, అక్రమాలు, విధ్వంసాలు జరుగుతున్నాయి. నేను ఇప్పుడిప్పుడే వేదం నేర్చుకుంటున్నాను. నాకు 2 సంవత్సరాల క్రితం వెంకటా చాగంటి అనే యూట్యూబ్ ఛానల్ కనిపించింది. ఆ ఛానల్లో గురువులైన డాక్టర్ వెంకటా చాగంటి గారు వేదం అంటే ఏమిటి, మంత్రాలను ఎలా అర్థం చేసుకోవాలి, పరమాత్మ అంటే ఎవరు అనే విషయాలు చాలా క్లియర్గా చెప్పటంతో వేదం యొక్క ప్రాముఖ్యత నాకు తెలిసింది. అప్పుడు నాకు అర్థమైంది నేను ఏం కోల్పోయానో, మీరు ఏం కోల్పోతున్నారో. అందుకే ఈ వీడియోలు చేస్తున్నాను. నేను వేదం గురించి ఏమైనా తప్పుగా చెప్తే ఆ పాపం నాది కాదు. వేదజ్ఞానాన్ని అందించాల్సిన బాధ్యత ఉండి ప్రజలకి అందించని వాళ్ళకి ఆ పాపం చెందుతుంది. నెక్స్ట్ వీడియోలలో పరమాత్మ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి చేరేలా చేయటం ఇది చూస్తున్న మీ బాధ్యత. కనీసం ఒక్కొక్కరు 1000 మందికైనా షేర్ చేయండి. ప్రభుత్వానికి ఈ విషయం చేరి మన విద్యా విధానంలో మార్పు రావాలి. వేదానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. పరమాత్మ గురించి, ఆత్మ యొక్క అంతిమ లక్ష్యం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. నిర్లక్ష్యం చేశారో మీరు మరో 1000 జన్మలెత్తినా ఆశ్చర్యపోనక్కర్లేదు. సర్వే జనా సుఖినో భవంతు.